థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా రోజుల తర్వాత కలిసిన ఇక్కడ మీడియా ఫ్రెండ్స్ అందరికీ ముందుగా వెల్కమ్ అండ్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టు ద హోల్ టీమ్ ఫర్ ఇన్వైటింగ్ మీ హియర్ పక్కా స్టూడియోలోనే షూటింగ్ చేస్తున్నాను ఉన్నాను కోఇన్సిడెంట్లీ అండ్ ముందుగా చెప్పాలంటే ఇది ఒక ఒకరికి స్పెషల్గా నేను థ్యాంక్ యూ చెప్పుకోవాలి నేను ఎంతవరకు నా మనసు వెప్పి మనస్ఫూర్తిగా నేను ఆయనకి థ్యాంక్స్ చెప్పాను లేదు నాకు తెలియదు నాకు గుర్తులేదు బహుశా చెప్పే ఉంటాను ఎన్నోసార్లు అంటే చాలామంది హీరోలకి ఎన్టీఆర్కి మొదటి సినిమా అల్లు అర్జున్కి మొదటి సినిమా గంగోత్రి స్టూడెంట్ నెంబర్ వన్ రాజ్ కుమారుడు నాకు చిరుత మా అందరికీ ఒక కామన్ మోస్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ పర్సన్ ఫస్ట్ మా దత్తుగారికి దాని తర్వాత వైజయంతి సినిమాస్కి ఫిలిమ్స్కి మనస్ఫూర్తిగా ఇవాళ మరొక్కసారి ధన్యవాదాలు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను బహుశా మీ అందరం మొదలుపెట్టినప్పుడు చాలామంది ప్రొడ్యూసర్స్ ఉండే ఉంటారేమో బట్ అందరికన్నా ముందు వచ్చి ధైర్యంగా అఫ్కోర్స్ మాకు ఏదైనా బ్యాకింగ్ ఫ్యామిలీ ఉండొచ్చు కానీ మేము యాక్టింగ్ ఎలా చేస్తాం తెలియదు మేము ఎలా పర్ఫామ్ చేస్తాం తెలియదు ఎలా యాక్సెప్ట్ చేస్తాం తెలియని టైంలో ఒకే ఒక వ్యక్తి వచ్చి ఇంతమంది స్టార్స్ని యాక్టర్స్ని అంటే ఇంతమంది వ్యక్తుల్ని యాక్టర్స్గా మార్చి మాకు నిజంగా ఒక మెమరబుల్ జర్నీ ఇచ్చిన గారికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి అదే ద్వారలో రోషన్ కూడా ఇవాళ ఛాంపియన్తో వస్తున్నాడు ఐ విష్ రోషన్ ద ఫస్ట్ సక్సెస్ విత్ దట్ అసోసియేషన్ విత్ వైజయంతి ఫిల్మ్స్ ఆ ఒక్క పేరు మీ వెనకాల ఉంటే చాలు వీ ఆల్ హ్యావ్ సీన్ బ్లాక్ బస్టర్స్ అండ్ సక్సెసెస్ సో కమింగ్ టు ఛాంపియన్ ఐ థింక్ రోషన్ అండ్ మీ హ్యావ్ ట్రావెల్డ్ లాట్ చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు నిజంగా ఇంతక నాగార్జున చెప్పినట్టు ఆ పోస్టర్ ఐ థింక్ హీ లుకింగ్ లైక్ హాలీవుడ్ హీరో ఒక ఒక యూరోపియన్ ఫిలిం యాక్షన్ హీరోలాగా ఉన్నాడు చాలా చాలా అందంగా ఉన్నాడు ఇందాకే శ్రీకాంత్ గారికి చెప్తున్నాను ఏమనుకో శ్రీకాంత్ అన్నయ్య నువ్వు కొంచెం రౌండ్గా ఉంటావు మనవట మాత్రం షార్ప్గా ఎలా వచ్చాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యూటిఫుల్ మనసు ఉన్న వ్యక్తి మా శ్రీకాంత్ అన్నయ్య కానీ ఊహ గారు అతనికి వాళ్ళిద్దరికీ బ్యూటిఫుల్ వ్యక్తి అది లోపల మనసులో నుంచి ఇంత ప్యూర్గా ఉంటే తప్ప అంత బ్యూటిఫుల్గా బయట ఉంటారు సో రోషన్ కొన్న అందం లోపల నుంచి వచ్చిన అందం మొదటిసారిగా మొదటిగా అండ్ ఐ విష్ రోషన్ యూ గోయింగ్ టు హ్యావ్ నాకు మగధీర సెకండ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో నీకు ఛాంపియన్ అంత పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిని నేను కోరుకుంటున్నాను ఇప్పుడే చెప్తున్నాడు అన్నా నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది బహుశా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి షూటింగ్ అని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వెయిట్ చేశానో ఏదో అన్నాడు నేను అన్నాను టూ ఇయర్స్ దాంట్లో ప్రీ ప్రొడక్షన్ చేశావు నువ్వు నీకు తెలియకుండా ఈ సినిమాకి అంత మెచ్యూరిటీ కావాలి యాక్టింగ్ చేయాలన్నా పర్ఫామ్ చేయాలన్నా ఈ పాత్రలో అతికి అతికి పోవాలన్నా యూ నీడ్ దట్ మెచ్యూరిటీ సో ఆ టూ ఇయర్స్ ఇట్ వాస్ అ బ్యూటిఫుల్ ప్రీ ప్రొడక్షన్ హీ వాజ్ మెంటలీ ట్రైనింగ్ హిమ్సెల్ఫ్ ఈ పాత్రలో కనిపించడానికి సో మేము కూడా కొన్ని సినిమాలు మీకు కూడా తెలుసు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు ఐదు సంవత్సరాలు ఉన్నావు but end of the day, in any i think the film is looking so promising. and coming to the point, all, our producers, in the blockbuster father and producers, munna purki, Gariki, it is not very shocking to have the same blood running in Swapna and, uh, and priyanka. naqim, asthiranagadeva, inta passionate guy, inta hard-working అదే బ్లడ్ నుంచి అదే ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు మాకు ఇలాగే అనడంలో మాకేమి పెద్ద ఆశ్చర్యంగా లేదు ఎవ్రీ టీమ్ ఎవ్రీ డైరెక్టర్ ఎవ్రీ యాక్టర్ ఈజ్ రియలీ లక్కీ వెన్ యూ హ్యావ్ సచ్ డెడికేటెడ్ ప్రొడ్యూసర్స్ అండ్ వాళ్ళు చేసిన చిన్న సినిమాలు కానీ ఒక మంచి డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు ఆఖరికి నాగశ్విన్ గారితో ఒక ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని అని కూడా ఇచ్చారు ఐ విష్ యూ క్యారీ యూవర్ డాడ్స్ లెగసీ సో బ్యూటిఫుల్లీ అండ్ సో ప్యాషనెట్లీ బహుశా నాకు కూడా స్వప్న అండ్ ప్రియాంక అవకాశం ఉంటే వాళ్ళ బ్యానర్లో మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను అంటే నా స్వార్థం ఏంటంటే ఇంత ప్యాషనెట్ పీపుల్తో పని చేస్తే నా పని సరదాగా హాయిగా షూటింగ్ వెళ్ళి వచ్చేయచ్చు మనకి ఏం శ్రమ ఉండదు బట్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ దాంతో మా మన డైరెక్టర్ ప్రదీప్ గారికి ఐ బిలీవ్ యూ వన్ నేషనల్ అవార్డ్ విత్ యువర్ షార్ట్ ఫిల్మ్ యువర్ విజువల్స్ యువర్ రస్టిక్ బ్యూటిఫుల్ విజువల్స్ ఆఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ ఆ ఏరాలో తీసింది ఇట్ ఈస్ లుకింగ్ లైక్ అ క్లాసిక్ నాకు ఒక చిన్న లగాన్ సినిమా విత్ యాక్షన్ ఓరియెంటెడ్గా కనిపిస్తుంది నాకు అది అది క్రికెట్ అండ్ దిస్ ఇస్ ఫుట్బాల్ బట్ ఐ కెన్ సి ద వర్క్ దట్ యు హెవ్ పుట్ ఇన్ ఐ కెన్ సి ద ఇంటెన్సిటీ యూ బ్రాట్ అవుట్ ఆఫ్ ఎవ్రీ యాక్టర్ రోషన్ ఇంత మెచ్యూర్ యాక్టర్గా అంటే నాకు ఒక రెండు మూడు క్లిప్స్ మీరు రిలీజ్ చేసిన టీజర్లో రోషన్ అట్రాక్టెడ్ మీ మీట్ ఆ డోర్ ఫ్రేమ్ పక్కన నుంచుని ఆన్ ఆనుకుని ఒక బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు అలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ చాలా మెచ్యూర్డ్గా ఒక యాక్టర్ మామూలుగా ఇస్తాడు లేకపోతే ఒక డైరెక్టర్ ఎంతో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అయి ఉండొచ్చు బట్ చాలా చాలా బాగా మోల్డ్ చేశారు మీ యాక్టర్స్ని సో ప్రదీప్ గారికి ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఆన్ దాట్ i wish all your hard work and passion that you put into this project made uh, ja, december 25th now. you will see the results. i ilanti producers on i think they put a, a dream team together. ilanti dream team, bausa, ki Jaragademo, Tota therniger, peter Hines, uh, Mickey j. mayer, Kotagiri Venkateshwara, with uh, ilanti legends who have uh, worked for this film. I really appreciate the producers who supported the director and the whole uh, film like this. And it's sure shot. A champion and a winner already with such a beautiful team supporting the uh, cast and crew. And a special mention... Um, Anuvastra. Anuvastra uh? uh, Ranjan. Anuvastra Ranjan. I really have two things to say to you. First, I think uh, you're going to get many phone calls from the best production and the best directors in town. Be ready for that. You have chala chala kalaga me face, chala chala kalaga face. And your performance is very likable, very approachable, very likable. I have, I think you'll have a great, great future in Indian film industry. అండ్ ఇంకో సెకండ్ మాట నాకు ఇందాకే తెలిసింది స్వప్న గారి ద్వారా తెలిసింది అమ్మాయి మదర్ టంగ్ మలయాళం బట్ మన భాష అంటే షీ మస్ పీ సో డెడికేటెడ్ టు దిస్ మన భాష నేర్చుకుని తెలుగు భాష నేర్చుకుని డబ్బింగ్ కూడా తెలుగులో చెప్పిన ఈ మధ్యకాలంలో హీరోయిన్స్ ఎవరు అలా చెప్పలేదండి సో మీ ప్యాషన్కి మీ డెడికేషన్కి ఐమ్ రియలీ ఇంప్రెస్డ్ అండ్ విష్ యూ ఆల్ ది బెస్ట్ alage mananagato tisna munabai mbbs and munabai Zindabad. tisna producers kiran garu jemni films goda they are co-producers in this jemni garu i wish you all the best kiran uncle and all the other technicians take a back seat enjoy you have done a fantastic job to each and every department of uh, ఛాంపియన్ మీరందరూ చాలా బాగా చేశారు ఐ కెన్ క్లియర్లీ సీ ఇట్ అండి ఎంజాయ్ దిస్ ప్రాసెస్ అండ్ గివ్ యూ బెస్ట్ షాట్ ఫర్ ద నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ అండ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ తప్పకుండా నాకు ఇది బ్రిగ్ స్క్రీన్ మీద చూడాలని చాలా ఆశగా ఉంది మీరందరూ కూడా ఇది చూసి వాళ్ళందరు హార్డ్ వర్క్ని అండ్ ఇంత బ్యూటిఫుల్ స్టోరీని తెర మీద చూడాలని నాకు ఉంది సో మీ అందరూ కూడా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ Again, thank you for, so much to Vaijanti Movies, Swapna Cinema, and the whole team for having me here. Thank you. All the best. Jai Hind.